ఓం నారాయణ ఆదినారాయణ. అద్భుతమైన ఈ దత్తాత్రేయుని వారి భక్తి గీతాన్ని పాడిన మన ఓం నారాయణ ఆదినారాయణ గ్రూప్ సభ్యులు శ్రీ వెంకయ్యస్వామి మందిరంలో 30 సంవత్సరాలుగా సేవ చేసుకుంటున్న స్వామివారి ప్రియ భక్తులు అయినటువంటి మూర్తి గారికి ఆ దత్తాత్రేయుల స్వామివారి మరియు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి ఆశీస్సులతో పాటుగా దత్తావతారములైన శ్రీపాద శ్రీవల్లభ, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభు, శ్రీ అక్కలకోట స్వామి మరియు సాయిబాబా వారి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా వర్షించాలని కోరుకుంటూ వారికి వారి కుటుంబానికి వెంకయ్య స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు సకల శుభాలను చేకూర్చాలని మనసారా ఆకాంక్షిస్తూ ఇలాంటి అద్భుతమైన భక్తి గీతాలు మరిన్ని ఈ గ్రూపుకి ఇంకా అందించవలసిందిగా కోరుకుంటూ వారికి వారి కుటుంబానికి దత్త జయంతి శుభాకాంక్షలు. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై.
భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజ్ కి జై. దత్తాత్రేయుని అవతారం వెంకయ్య స్వామి, శ్రీ దత్తాత్రేయుని అవతారం వెంకయ్య స్వామి, వెంకయ్య స్వామి శ్రీ దత్త స్వరూపుడే, వెంకయ్య స్వామి శ్రీ దత్త స్వరూపుడే, దత్తాత్రేయుని అవతారం శ్రీపాదవల్లభుడే, శ్రీ దత్తాత్రేయుని అవతారం శ్రీపాదవల్లభుడే, శ్రీపాదవల్లభుడే శ్రీ దత్త స్వరూపుడే, శ్రీపాదవల్లభుడే శ్రీ దత్త స్వరూపుడే, దత్తాత్రేయుని అవతారం నృసింహ సరస్వతి, శ్రీ దత్తాత్రేయుని అవతారం నృసింహ సరస్వతి, నృసింహ సరస్వతి శ్రీ దత్త స్వరూపుడే, నృసింహ సరస్వతి శ్రీ దత్త స్వరూపుడే, దత్తాత్రేయుని అవతారం మాణిక్య ప్రభువేలే, శ్రీ దత్తాత్రేయుని అవతారం మాణిక్య ప్రభువేలే, మాణిక్య ప్రభువేలే శ్రీ దత్త స్వరూపుడే, మాణిక్య ప్రభువేలే శ్రీ దత్త స్వరూపుడే, దత్తాత్రేయుని అవతారం అక్కలకోట మహారాజ్ శ్రీ దత్తాత్రేయుని అవతారం అక్కలకోట మహారాజే, అక్కలకోట మహారాజ్ శ్రీ దత్త స్వరూపుడే, అక్కలకోట మహారాజ శ్రీ దత్త స్వరూపుడే. దత్తాత్రేయుని అవతారం షిరిడి సాయియే. శ్రీ దత్తాత్రేయుని అవతారం షిరిడి సాయియే. షిరిడి సాయియే శ్రీ దత్త స్వరూపుడే. షిరిడి సాయియే శ్రీ దత్త స్వరూపుడే. దత్తాత్రేయుని అవతారం వెంకయ్య స్వామి. శ్రీ దత్తాత్రేయుని అవతారం వెంకయ్య స్వామి. ఓం నారాయణ ఆదినారాయణ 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 ఓం నారాయణ ఆదినారాయణ. Bhagavan Sri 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 Venkaiah Swamy మహారాజ్ కి జై.